Hello friends, welcome to ELIP property. Friends, మన బాచుపల్లి లొకేషన్లోని ORR exit దగ్గర మనకు ఇంటర్నేషనల్ స్కూల్ ఆపోజిట్ HMDA RERA అప్రూవల్తో construction చేసిన ఒక Standalone బిల్డింగ్లో మనకు semi furnished interior wood work చేయించిన ఒక brand new 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే బాచుపల్లి, Mallampet ORR కనెక్టివిటీ ఉన్న లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లో 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది G+5 floors construction, ground level కంప్లీట్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి మిగతావన్నీ రెసిడెన్షియల్గా ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి 5th ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ప్రజెంట్ మనకు ప్రాపర్టీకి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్ ఇన్సైడ్ వచ్చేసి మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. పైగా బ్రాండ్ న్యూ 3 BHK ఫ్లాట్లో కంప్లీట్గా semi furnished interior wood work చేయించారు. అండ్ మనకి నార్త్ వెస్ట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అపార్ట్మెంట్కి వచ్చేసి corner flat, east facing main entrance. And మనకు జస్ట్ ఇంటర్నేషనల్ స్కూల్ ఏదైతే ఉందో మనకు పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ అని ఉందండి. దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియో చూస్తుంది. ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకు వెస్టర్న్ ఆప్షన్ అయితే ప్రొవైడ్ చేశారండి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఫ్లాట్కి సంబంధించి మనకు డెడికేటెడ్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1355 స్క్వేర్ ఫీటు, 1355 స్క్వేర్ ఫీటు. And ఇది second bedroom and third bedroom అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్ దగ్గర ఒక సిట్అవుట్ బాల్కనీ ఉంది. బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ స్పేస్ ప్రొవైడ్ చేశారండి. సరౌండింగ్ లొకాలిటీలో మనకు gated community apartment projects, villa projects, standalone apartment communities locate అయి ఉన్నాయి. మేజర్ మనకి international schools, grocery stores and hospitals కూడా మనకు నియర్ బై రోడ్ యాక్సెస్తోనే అవైలబుల్ ఉన్నాయండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. డీటెయిల్స్ మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. 1355 square feet, east facing main entrance, 3 BHK flat, semi furnished interior wood work ఉంది. ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్ అండి. Brand new 3 BHK ready to occupy కండిషన్లో ఉంది. Thank you so much for supporting us.